Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ మన ట్రెడిషనల్ అయిన కజ్జికాయల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కజ్జికాయలు పీట లేకున్నా కూడా ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో ఎవరి సహాయం తీసుకోవాల్సిన అవసరమే లేకుండా ఈజీగా ఈ కజ్జికాయల్ని చేసేసుకోవచ్చు. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటే పైన లేయరు క్రిప్సీగా వస్తాయి. అలాగే లోపల స్టఫింగ్ టేస్టీగా రావాలంటే ఏ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారంటే ఈ సంక్రాంతికి కజ్జికాయల్ని మీరు తయారు చేసుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము పిండి కలుపుకుందాము. ఈ పిండి కలుపుకోవడం కోసం ఒక బౌలును తీసుకొని 2 కప్పుల దాకా మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా పిండికి బదులుగా మీరు గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. ఈ 2 కప్పుల మైదా పిండి వెయిట్లో చెప్పాలంటే పావు కేజీ అంటే 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇందులోనే ఒక 2 కప్పుల మైదా పిండికి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ లావుగా ఉంటే మిక్సీ జార్లో వేసి కొంచెం గ్రైండ్ చేసి వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వలన పైన లేయర్ అనేది బాగా క్రిప్సీగా వస్తాయి. ఇందులో పావు టీ స్పూను సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 50 గ్రామ్స్ వరకు బటర్ వేస్తున్నాను. బటర్కి బదులుగా మీరు 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదా వేడి చేసిన నూనెను కానీ వేసుకోవచ్చు. బటర్ వేసిన తర్వాత బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా ముద్ద చేస్తే ముద్ద కట్టాలి. ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీతో పిండిని కలుపుకున్న తర్వాత వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ పలచగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీతో పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వండి. ఈ పిండి నానేలోపు కజ్జికాయల్లోకి కావాల్సిన స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ వరకు బాదం పప్పు అలాగే 100 గ్రామ్స్ జీడిపప్పును తీసుకుంటున్నాను. వీటిని డైరెక్ట్గా ఇలానే వేసి వేయిస్తే లోపలి వరకు వేగవు కాబట్టి వీటిని ఈ విధంగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే 1/3 కప్పు కొబ్బరి తురుము, అలాగే 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి బాగా కరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకుల్ని వేసేసుకుందాము. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ డ్రై ఫ్రూట్స్ని లైట్గా ద్వారగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుముని వేసేసుకుందాము. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకోవాలండి, సిమ్లోనే వేయించుకోవాలి. కొబ్బరి మాడిపోతే టేస్ట్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. కాబట్టి కొబ్బరి లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. ఇలా కొబ్బరి తురుము లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఈ బొంబాయి రవ్వ నేతిలో కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి వేగుతుంటేనే మంచి సువాసన వస్తుంది. ఇది గోల్డెన్ షేడ్ రావాలండి. అంతవరకు సన్నని మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని పలుకుగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 కప్పు బెల్లం పొడి వేస్తున్నాను. 1 కప్పు బెల్లం పొడికి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం ప్లేస్లో మీరు పంచదారనైనా తీసుకోవచ్చు. బెల్లం పౌడర్ వేసాక ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా పలుకుగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. గ్రైండ్ చేయకుండా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. బట్ అలా డైరెక్ట్గా వేస్తే మా పిల్లలు తినరు కాబట్టి లైట్గా గ్రైండ్ చేసి తీసుకున్నాను. దీన్ని పక్క నుంచి అవతల మనకి పిండి నానిపోయి ఉంటుంది. పిండిని తిరిగి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక 3 భాగాలుగా చేస్తున్నాను. మామూలుగా అయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రోల్ చేసి స్టఫ్ చేసుకుంటూ ఉంటాం కదా, అది చాలా పెద్ద ప్రాసెస్, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇలా నేను చూపిస్తున్నట్టు చేసుకుంటే క్విక్ అండ్ ఈజీగా తక్కువ టైంలో కజ్జికాయల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకొని ఇలా ఎంత వీలైతే అంతవరకు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కజ్జికాయలకి పైన లేయర్ అనేది బాగా మందంగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంచులు షార్ప్గా ఉండే మూతను తీసుకోండి. దాంతో ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి సర్కిల్ షేప్ వచ్చేస్తుంది. మనం తీసుకునే మూత సైజుని బట్టి కజ్జికాయల సైజు అనేది వస్తుంది. ఎక్స్ట్రా వచ్చిన పిండి మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టిన పిండిలోకి కలిపేసి దాన్ని కూడా ఇదే ప్రాసెస్లో కంటిన్యూ చేసుకోవాలి. ఈ విధంగా పూరీ సైజులో అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందు కజ్జికాయల పీట మీద చేసి చూపిస్తాను. కజ్జికాయ పీటకి చుట్టూ ఆయిల్ అప్లై చేసి రోల్ చేసుకున్న పూరిని పెట్టి దానికి సరిపడా స్టఫింగ్ పెట్టుకుందాము. అంచుల చుట్టూ వాటర్ అప్లై చేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. చేతి వేళ్ళతో ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని చాక్తో రిమూవ్ చేయాలి. కజ్జికాయల పీట నుండి తీసుకొని ఎక్స్ట్రాగా ఉన్న హెడ్జెస్ని ఇలా కట్ చేసేయండి. మీ దగ్గర కజ్జికాయల పీట లేకుంటే చేత్తోనే ఎలా చేయాలో చూపిస్తాను. దీనిపైన సరిపడా స్టఫింగ్ని పెట్టుకొని ఎడ్జెస్ దగ్గర చుట్టూతా లైట్గా వాటర్ని అప్లై చేయండి. మధ్యలోకి ఇలా హోల్ చేసి మొదట ఫింగర్తో ఇలా ప్రెస్ చేయండి. ఆ తర్వాత దీనికి మంచి షేప్ రావడం కోసం ఇలాంటి 4 పీస్ స్పూన్తో ప్రెస్ చేస్తే చక్కగా సీల్ అయిపోతుంది. ముందు మనము ఎక్స్ట్రాగా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి చాకుతోటి. ఆ తర్వాత 4 పీస్ స్పూన్ తోటి ఇలా ప్రెస్ చేసుకోండి. మంచి డిజైన్ అయితే కజ్జికాయకు రెడీ అయిపోతుంది. కజ్జికాయలు మాత్రము కరెక్ట్గా సీల్ చేసుకోవాలండి. ఓపెన్ అయితే కనుక స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ పాడవుతుంది. ఓపెన్గా అనిపిస్తే గట్టిగా ప్రెస్ చేసేయండి, సీల్ అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో పిండి అంతా అయ్యే వరకు చక్కగా ఇలా చేసి రెడీ చేసుకోండి. చేసుకున్న కజ్జికాయలన్నీ కూడా ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లోకి కానీ కవర్ పైన కానీ పెట్టేసుకోండి. నేను తీసుకున్న పిండికి స్టఫింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఈ క్వాంటిటీలో నాకు ఒక 24 వరకు కజ్జికాయలు వచ్చాయండి. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదు. మీడియంగా హీట్ చేసుకున్నాక ఆయిల్కి సరిపడా కజ్జికాయలను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా తిప్పేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి కాలిస్తే ఈ కజ్జికాయలు లోపల మెత్తగా ఉండిపోతాయి, పైన రంగు వచ్చేస్తాయి. అలా కాకుండా లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇదే ప్రాసెస్లో అన్నింటినీ ఆయిల్కి సరిపడా కజ్జికాయలను వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూశారు కదా, మంచి కలర్తో క్రిప్సీగా వెరీ టేస్టీగా మన ట్రెడిషనల్ కజ్జికాయలు రెడీ అయిపోయాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పట్టుకొని తొంచుతుంటేనే టక్కున విరిగిపోయింది, చాలా క్రిప్సీగా ఉన్నాయి. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు ఇలానే వస్తాయి. పండక్కి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Lakshmi Kitchen YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.